అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు దసరా పండుగ ప్రాముఖ్యత గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దసరా పండుగ చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీక. ఇది ముఖ్యంగా నవరాత్రుల ముగింపును సూచిస్తుంది. ఈ సమయంలో దుర్గామాత మహిషాసురుడిని వధించి విజయదశమి రోజు విజయం సాధించిందని నమ్ముతారు. అలాగే రావణుడిపై శ్రీరాముడు సాధించిన విజయాన్ని కూడా దసరా సూచిస్తుంది. ఈ పండుగ ద్వారా భక్తులు చెడుపై మంచి విజయం. దసరా చెడుపై మంచి విజయాన్ని, అజ్ఞానంపై జ్ఞాన విజయాన్ని సూచిస్తుంది. దుర్గాదేవి ఆరాధన. నవరాత్రులు దుర్గామాత యొక్క తొమ్మిది రూపాలను పూజించడంతో ముగుస్తాయి. దుర్గాదేవి మహిషాసురుడిని వధించిన సందర్భంగా విజయదశమిని జరుపుకుంటారు. ఈ దసరా పండుగ రావణుడిపై శ్రీరాముడు విజయాన్ని మరియు మహిషాసురుడిపై దుర్గామాత సాధించిన విజయాన్ని సూచిస్తుంది. రామాయణం ప్రకారం రాక్షస రాజు రావణుడిని శ్రీరాముడు సంహరించి సీతను రక్షించి విజయం సాధించిన రోజున ఈ పండుగను జరుపుకుంటారు. మరోవైపు దుర్గామాత మహిషాసురుడితో తొమ్మిది రాత్రులు యుద్ధం చేసి పదవ రోజు అతనిని వధించి విజయం సాధించింది. ఈ దుర్గాదేవి విజయాన్ని సూచిస్తూ దసరా పండుగను చెడుపై మంచి సాధించిన విజయం అని జరుపుకుంటారు. దసరా పండుగ నవరాత్రులతో ముడిపడి ఉంది. ఈ తొమ్మిది రోజులు దుర్గామాతను ఒక్కో రూపంలో అలంకరించి పూజిస్తారు. మహిషాసురుడు మరణం లేని జీవనం కోసం ఘోర తపస్సును ప్రారంభించాడు. మహిషాసురుని అచంచల తపస్సుకు సంతసించిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, మహిషాసుర, ఇంకా తపస్సు చాలించి ఏ వరం కావాలో కోరుకో అన్నాడు. పితామహ, నేను అమరుణ్ణి కావాలి, నాకు మరణం లేని జీవితాన్ని ప్రసాదించు అని కోరాడు మహిషాసురుడు. అప్పుడు బ్రహ్మదేవుడు, మహిషాసుర, పుట్టిన ప్రాణి గిట్టక తప్పదు, గిట్టిన ప్రాణి మరల పుట్టక తప్పదు. జనన మరణాల సకల ప్రాణకోటికి సహజ ధర్మాలు. మహాసముద్రాలకు మహాపర్వతాలకు కూడా ఏదో ఒక సమయంలో వినాశనం తప్పదు. ప్రకృతి విరుద్ధమైన నీ కోరిక తీర్చుట అసంభవం. కనుక నీ మరణానికి మృత్యువుకు ఒక మార్గం విడిచిపెట్టి మరే వరమైనా కోరుకో అన్నాడు. అప్పుడు మహిషాసురుడు, విధాత, అల్పమైన కోరికలకు ఈ మహిషాసురుడు ఆశపడడు. సరే, ఆడది నా దృష్టిలో అబల, ఆమె వల్ల నాకే ప్రమాదము రాదు కనుక పురుషుడి చేతిలో నాకు మరణం రాకుండా వరం అనుగ్రహించు అని కోరాడు. బ్రహ్మదేవుడు ఆ వరాన్ని మహిషాసురునికి అనుగ్రహించి అంతర్ధానమయ్యాడు. బ్రహ్మదేవుని వరాల వలన వరగర్వితుడైన మహిషాసురుడు దేవతలతో ఘోరమైన యుద్ధము చేసి వారిని ఓడించి ఇంద్ర పదవి చేపట్టాడు. దేవేంద్రుడు త్రిమూర్తులతో మొరపెట్టుకొనగా మహిషునిపై వారిలో రగిలిన క్రోధాన్ని ప్రకాశవంతమైన తేజముగా మారింది. త్రిమూర్తుల తేజము కేంద్రీకృతమై ఒక స్త్రీ రూపమై జన్మించింది.
శివుని తేజము ముఖముగా, విష్ణువు తేజము బాహువులుగా, బ్రహ్మతేజము పాదములుగా కలిగిన మంగళమూర్తిగా అవతరించిన ఆమె పద్దెనిమిది బాహువులను కలిగి ఉంది. ఆమెకు శివుడు శూలమును, విష్ణువు చక్రమును, ఇంద్రుడు వజ్రాయుధమును, వరుణదేవుడు పాశము, బ్రహ్మదేవుడు అక్షమాల, కమండలము, హిమవంతుడు సింహమును వాహనముగా ఇచ్చారు. ఇలా సర్వదేవతల ఆయుధములు సమకూర్చుకొని మహిషాసురుని సైన్యంతో తలపడి భీకరమైన పోరు సల్పింది. ఈ యుద్ధములో ఆ దేవి వాహనమైన సింహము శత్రువులను చీల్చి చెండాడింది. దేవితో తలపడిన అసురుడు మహిషి రూపము, సింహరూపము, మానవ రూపముతో భీకరముగా పోరి చివరకు తిరిగి మహిషి రూపములో దేవి చేతిలో హతుడైనాడు. ఈ విధంగా అప్పటి నుండి మహిషిని సంహరించిన దినము దసరా పర్వదినంగా ప్రజలచే కొనియాడబడింది. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి ఆశ్వయుజ శుద్ధ నవమి వరకు తొమ్మిది రోజులు దేవీ నవరాత్రులు, పదవ రోజు విజయదశమి కలిసి దసరా అంటారు. ఇది ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాముఖ్యత ఇచ్చే పండుగ. ఈ పండుగను నవరాత్రి, శరన్నవరాత్రి అంటారు. శరదృతువు ఆరంభంలో వచ్చే పండుగ కనుక ఈ పేరు వచ్చింది. కొందరు ఈ పండుగకు మొదటి మూడు రోజులు పార్వతీదేవికి, తర్వాతి మూడు రోజులు లక్ష్మీదేవికి, తర్వాత మూడు రోజులు సరస్వతీదేవికి పూజలు నిర్వహిస్తారు. బొమ్మల కొలువు పెట్టడం ఒక ఆనవాయితీ. ఆలయాలలో అమ్మవారికి ఒక్కో రోజు ఒక్కో అలంకారం చేస్తారు. తెలుగువారు దసరాని పది రోజులు జరుపుకుంటారు. ముందు నవరాత్రులు దుర్గా పూజ ఉంటుంది. తెలంగాణలో ఈ తొమ్మిది రోజులు అమావాస్య నుంచి నవమి వరకు బతుకమ్మ ఆడతారు. విజయదశమి రోజున చరిత్ర ప్రకారం రావణునిపై గెలిచిన సందర్భమే కాక పాండవులు వనవాసం వెళ్తూ జమ్మి చెట్టుపై తమ ఆయుధాలను తిరిగి తీసిన రోజు. ఈ సందర్భమున రావణవధ, జమ్మి ఆకుల పూజ చేయటం రివాజు. Thank you for watching. Please subscribe my channel.